ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నమయ్య జిల్లా రాయచోటి అభివృద్ధి పథంలో మరో కీలక మైలురాయి నమోదైంది. సింబల గ్రామంలో నిర్మాణంలో ఉన్న MSME పార్క్ ఏర్పాటుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరో ముఖ్య నిర్ణయం తీసుకుంది. రవాణా, యువజన క్రీడా శాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ప్రత్యేక సూచనలతో ఈ ప్రాజెక్టు వేగంగా ముందుకు సాగేందుకు భూసేకరణకు సంబంధించిన కీలక ప్రక్రియలు పూర్తయ్యాయి. మంగళవారం సింబ్యాల గ్రామ పరిధిలోని డెబ్బై ఐదు ఎకరాల భూమికి రైతులకు ఎకరాకు ఐదు లక్షల యాభై వేలు పరిహారం మంజూరు చేస్తున్నట్లు ఆర్డీఓ గారు, మండల ఎంఆర్ఓ గారు అధికారికంగా ప్రకటించారు. ఈ ప్రకటనతో గ్రామంలో ఉన్న రైతులు, స్థానిక ప్రజలు భారీగా హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాయచోటి వ్యవసాయ మార్కెట్ యార్డు చైర్మన్ అనంపల్లి రాంప్రసాద్ రెడ్డి, గ్రామంలోని రైతులు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రభుత్వ నిర్ణయానికి హర్షం వ్యక్తం చేశారు. ఇటీవల నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదున రాష్ట్ర రవాణా, యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి సమక్షంలో సింబాల గ్రామంలో MSME పార్కుకు భూమి పూజ ఘనంగా జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రతి నియోజకవర్గంలో ఒక MSME పార్క్, ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త అనే లక్ష్యానికి రాయచోటి నుంచి తొలి అడుగు పడింది. స్థానిక యువతకు వేల సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు, చిన్న, సూక్ష్మ, మధ్య తరహా పరిశ్రమల స్థాపన రాయచోటి ఆర్థిక వ్యవస్థకు భారీ స్థాయిలో ఉత్సాహం, ప్రాంతీయ అభివృద్ధికి ప్రత్యక్ష ప్రోత్సాహం అని అధికారులు, ప్రజలు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. గ్రామ ప్రజలు ప్రభుత్వం పట్ల తమ కృతజ్ఞతలు తెలియజేస్తూ గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ కు, రాష్ట్ర అభివృద్ధి శిల్పి శ్రీ నారా లోకేష్ కు, రవాణా, యువజన క్రీడా శాఖ మంత్రి శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. MSME పార్క్ ఏర్పాటుతో ఆ, రాయచోటి ప్రాంతం పరిశ్రమల కేంద్రంగా అభివృద్ధి చెందుతుందన్న ఆశతో ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు పరిశ్రమల దిశగా పెద్దగా ముందుకు సాగని రాయచోటి ఇప్పుడు రాష్ట్ర ప్రాధాన్య పరిశ్రమల మ్యాప్లో స్థానం సంపాదించనుంది. సింబాల గ్రామంలో MSME పార్క్ ఏర్పాటుకు భూపరిహారం ప్రకటనతో రాయచోటి అభివృద్ధి వేగం మరింత పెరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రతి నియోజకవర్గంలో ఒక MSME పార్క్ మిషన్ అన్నమయ్య జిల్లాలో అమలవుతుండటంతో ప్రజలు కొత్త ఆశలు పెంచుకున్నారు. SPURTHI INDIA NEWS కోసం ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా ప్రతినిధి ఈశ్వర్ అందించిన నివేదిక. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
అలాగే కొండలక్ష్మికి, వచ్చిన కార్యకర్తలకు, ప్రజలకు నమస్కారం. ఈ భూసేకరణ అనేది ఎందుకు చేస్తున్నారంటే, మన ఇండస్ట్రియల్ ఏరియా అనేది కూటమి ప్రభుత్వంలో మన మినిస్టర్ గారి ఆధ్వర్యంలో మన ఊరు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే దీన్ని డెవలప్ అయ్యేదాని కోసమే చేశాము. అయితే కొంతమందికి నష్టం జరుగుతుంది కాబట్టి ఆ నష్టం జరగకుండా డబ్బులు ఇస్తారు గవర్నమెంట్. నా భూములు లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు సార్. సార్, భూములు లేని ఒక మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్నారు. వాళ్ళు ఈ డబ్బులు ఇస్తే మాకు రేపు రైతు భరోసా పడుతుంది, మా పరిస్థితి ఏమని కొంతమంది బాధ కాబట్టి మన దాన్ని మినిస్టర్ గారి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా వాళ్ళు కూడా మాకు అసైన్మెంట్ కమిటీ జరగాల, అసైన్మెంట్ కమిటీ రెడీ చేయమని కలెక్టర్ గారు చెప్పినాడు. మా కమిటీలో వెళ్ళిపోయి కూడా వెళ్ళిపోయేదానికి మనం అన్న ఆలోచన జరిగింది. మీరందరూ సహకరించాలని కోరుతున్నాం సార్. మనందరూ కూడా ఆధారపడకుండా ఖచ్చితంగా మనం న్యాయం జరుగుతుంది. కూటమి ప్రభుత్వంలో ఎవరికి రైతులకు అన్యాయం చేయదు కాబట్టి మనందరం కూడా సర్దుకొని మనం డెవలప్ చేసుకునేదానికి అందరం దీంట్లో అవకాశం లేక ఒకరికొకరు మనస్పర్ధ లేకుండా అందరం కూర్చొని చర్చించుకొని ఎవరికి అన్యాయం జరగకుండా చేయడానికి మా బాధ్యత.